బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, ఇది ఉత్తర దిశగా కదులుతూ రాబోయే 24 గంటల్లో వాయుగుండంగా బలపడే సూచనలున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో రానున్న 3 రోజుల్లో ఉత్తర కోస్తాలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, మరోవైపు నైరుతి రుతుపవనాలు పూర్తిగా విస్తరించినట్లు వివరించింది. తెలంగాణలో అన్ని ప్రాంతాల్లో రుతుపవనాలు తాకినట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. తెలంగాణలో భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రానున్న 48 గంటల్లో హైదరాబాద్, నిర్మల్, నిజామాబాద్, ఖమ్మం, రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. కాగా హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి.